Hi friends, welcome back to our channel. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడు మీరు చూసే ఈ బెండ చెట్లు అయితే ఈ బెండ చెట్ట లేకపోతే తాటి చెట్ల అని అనుకుంటారు, అంత హైట్ పెరిగినాయి. నేనే 5'11 హైట్ ఉంటా అంటే అవి దాదాపు 7 ఫీట్ దాకా పెరిగినాయి. చాలా హైట్ ఉన్నాయి మా బెండ చెట్లు అయితే. మా మక్క పంట అయితే కొద్దిగా ప్లేస్ ఉంటుంది, అందులో బెండ చెట్లు వేసినాం. ఇది మనకు అడ్వాంటా ఈ కంపెనీ కూడా, మక్క కంపెనీ ఈ కంపెనీ సేమ్ కంపెనీ. కానీ ఇంత హైట్ పెరుగుద్దని అయితే మేము అసలు అనుకోలే. చాలా హైట్ పెరిగినాయి, ఒక్కోటి 7 ఫీట్ 8 ఫీట్ దాకా ఉన్నాయి చెట్లు. చూడండి వీడియోలో మీకు కనిపిస్తుంది. ఈ చెట్లు లాస్ట్ స్టేజ్కి వచ్చినాయి. ఇవి 2 నెలల నుంచి కాస్తున్నాయి కాబట్టి ఆకులన్నీ రాలిపోయినాయి, అంతగానం లేదు. అంతకుముందు అయితే మనకి ఇందులోకి పోవడానికి కూడా అస్సలు కష్టంగా ఉండే కాయలు తెంపేటప్పుడు. ఇప్పుడైతే ఆకు రాలిపోయి ఇలా అయిపోయింది. మనకు ఇప్పుడు ఏంటంటే కాయలు కొంచెం కింద కాస్తాయి, లాపకాయలు అంటారు వీటిని. ఈ కూర అయితే మస్తు టేస్టీగా ఉంటుంది ఈ బెండకాయ కర్రీ. ఈ కింద కాసే కాయనైతే మనకు పైన ఎలా ఉంటుందో ఇప్పుడు కింద కూడా అలాగే కాస్తుంది. లాస్ట్ స్టేజ్కి వచ్చినాయి అన్నట్టు చెట్లు. చూడండి ఎంత హైట్ ఉన్నాయో. మనం ఇప్పటికైతే ఒక్క చెట్టుకు మనకు 10 నుంచి 20 కాయలు అయితే తెంపినాం. ఇక్కడ మీకు లెక్క పెడుతున్న వీడియోలో చూడండి, ఇవన్నీ తెంపినాయి. ఇక్కడ మనకు కాట్లు కాట్లు ఉన్న అక్కడ ఇప్పటివరకు అయితే ఇన్ని తెంపినాం ఒక్కో చెట్టుకు. ఈ పంట మంచిగా ఉంది, కాయ మంచిగా ఉంది, అన్నీ మంచిగా ఉన్నాయి. కానీ మనకైతే హైట్ అయితే బాగా ప్రాబ్లం అయింది, అస్సలు తెంపరాదు, మీదికి చూసుకుంటా తెంపాలి. చూడండి ఒడ్డు మీద ఉన్నా కానీ మనకు ఈ చెట్టు చూడండి ఇంకా నేను ఎంత హైట్ ఉందా అనేది. ఒడ్డెక్కి నిల్చున్నా కానీ దాని అయితే హైట్ నేను లేను, అవి ఇంకా నాకన్నా ఎక్కువ హైట్ ఉన్నాయి, అంతున్నాయి మనకు చెట్లు అయితే. దాదాపు అయితే మేము అంతకుముందు వేసే బెండ చెట్లు అయితే మాకు నడుమెత్తు పెరుగు, మేము చేతిలో పట్టుకొని అంచ పట్టుకొని తెంపేటోళ్ళం. బట్ ఇవైతే మాకన్నా హైట్ పెరిగినాయి. మేము ఈ చెట్లను కాయ ఎలా తెంపుతున్నామో అనేది ఒకసారి మీరు చూడండి, మీకే అర్థమైంది లాస్ట్ దాకా. యుద్ధానికి సైనికుడు పోయేటప్పుడు కత్తులను బల్లాలు ఎలా పట్టుకపోతాడో అలా మన బెండకాయ తెంపేటప్పుడు అయితే గ్లౌజులను మనకు డ్రెస్ కోడ్ వేసుకొని అయితే పోవాలి చెట్లకు. ఎందుకంటే మనకు బెండకాయకు ముళ్ళు ఉంటుంది కాబట్టి చేతి గుచ్చకుండా ఇలా గ్లౌజులు అయితే దొరుకుకోవాలి. అలాగే డ్రెస్ కోడ్ కూడా ఇంపార్టెంట్. మన చాలా హైట్ ఉన్నాయి కదా, అంత మెడలకు మనకు చేతులకు అంత కోస్తే దురద పెడుతుంది. ఇక మనం యుద్ధంలోకి దిగుతున్నట్టయితే ఈ బెండ చెట్లలోకి దిగాలి మనం. చూడండి ఎంత హైట్ ఉన్నాయో, ఒక్కో 10 ఫీట్ కూడా ఉంటుంది మధ్యలో, ఇంకా అంత హైట్ పెరిగినాయి. దాన్ని అంపుకొని తెంపాలి. ఇంకా మా అమ్మను మా డాడీ కొంచెం హైట్ తక్కువ కాబట్టి ఇంకింత ప్రాబ్లం అయింది తెంపుడు. వీడియోలో చూస్తారు కదా ఎంత కష్టమో ఈ బెండకాయ తెంపుడు అనేది. మనకు మెడలు అయితే చాలా నొత్తాయి ఇంత హైట్ పెరిగేసరికి.
ఈ విత్తనం అయితే గింత పెరుగుద్ది అనుకోలే. ఇది మనకు అడ్వాంటా కంపెనీలో ఈ బెండకాయ కాయనైతే సన్నం మంచిగా ఉంది, మన క్రాప్ కూడా మంచిగా వచ్చింది. బట్ ఒక హైట్ ప్రాబ్లమే. ఇది ఇంత హైట్ మరి ఇప్పుడే పెరిగిందా లేకపోతే ఈ కంపెనీ ఇలా అన్నది మనకైతే తెలియదు. ఇది ఫస్ట్ టైం వేసినాం ఈ మన బెండ చెట్లు ఈ కంపెనీ. అంతకుముందు అంబా కూడా సేమ్ ఇట్నే పెరిగింది. ఇక వేరే రకాలు ఏ పెరగలే ఇంతగానం మనకైతే. ఎప్పుడు పెట్టినా అంతకుముందు చిన్నగానే పెరుగు. చూడండి ఎలా తెంపుతున్నామో కాయలైతే. నేను ఇంక ఒడ్డు మీద ఉండి తీసిన ఈ వీడియో కొంచెం కొద్దిసేపు తెంపేటప్పుడు అంచనైతే అలా కింద పెట్టుకొని అయితే అందులో కాయలు వేయాలి. ఇక చేతులు పట్టుకోడు బందే. ఇది మధ్యలోకైనాకైతే ఇలా ఉంది. ఈ ఆకులన్నీ పోయినాయి. అంతకుముందు ఇంకా బాగుండే, అసలు మనకి ఏముందనేది కనబడపు. ఇప్పుడు లాస్ట్ స్టేజ్కి వచ్చింది కాబట్టి మనకు కొంచెం ఈజీగా కనబడుతున్నాయి. మీరు ఈ కాయలు చూడొచ్చు ఎంత సన్నగా ఉన్నాయో లాతగా. ఈ బెండకాయ మనకు రోజు తప్పించి రోజు అయితే తెంపుతాం, డైలీ తెంపం. మన జగిత్యాల దగ్గర ఉన్న వాళ్ళైతే కావాలంటే మనకు ఫోన్ చేయండి. ఇంకా కొత్త చెట్లు కూడా ఉన్నాయి. మీకు చుట్టుపక్కల 10 కిలోమీటర్ల లోపు అయితే మీకు కాయలు పంపిస్తాం. మన ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి, యూట్యూబ్లో కూడా కామెంట్ పెట్టండి కింద. చూడండి మా డాడీ అయితే అంపుకుంటా తెంపుతుండు చెట్టును. ఇంకా మీదికి చూసినప్పుడు ఎండకైతే చాలా ప్రాబ్లం, ఇంకా మన కళ్ళకైతే ఎండ కొడుతుంది, అస్సలు తెంపరాదు. వీడియోలో చూస్తారు కదా, ఇలా పైకి కాయ ఉంది, మనకు తెంపంగానైతే అంత కళ్ళకు చీకట్లు వచ్చినట్టు అనిపిస్తుంది. నేనైతే ఇంకా క్యాప్ పెట్టుకొని తెంపుతా అప్పుడప్పుడు. ఈ వీడియోలో చూస్తారు కదా, మనకు కెమెరా కూడా కనిపిస్తలే, అంత ఎండ కొడుతుంది. 3 అవుతుంది టైం. కానీ ఇది మనకు లేట్ అవుతుంది కాబట్టి తెంపుడు కొంచెం ముందే వచ్చి తెంపుడు అవుతుంది, లేకపోతే ఈవినింగ్ తెంపుదాం. కాయనైతే మస్తు ఉంటుంది ఈ కంపెనీ, పెడితే పెట్టచ్చు మీరు కూడా. కానీ ఒక హైట్ ప్రాబ్లం ఒకటే. మధ్యలో ఉన్నారు మా బాబును మా అమ్మనైతే. నేను కాయలు పోసి వచ్చి మళ్ళీ ఒకసారి వీడియో తీస్తున్నా. అసలు మనసే కనబడదు ఇందులోకి పోతే, బయటకు వెళ్ళేదాకా మనకు తెలియదు లోపల ఉన్న ఎవరు ఉన్నారు, మనుషులు ఉన్నారా లేదా అని. అంత హైట్ అయితే పెరిగినాయి చెట్లు. మనం మక్క కన్నా ఎక్కువ హైట్ ఉంటుంది ఇంకా ఇది బెండ చెట్లు. ఎప్పుడు అనుకుంటాం మేము తెంపేటప్పుడు అసలు ఈ బెండ చెట్ల తాడి చెట్ల గింత పెరిగినాయని. ఇక తెంపుడైతే అయిపోయింది. ఇలా అందులోకి వెళ్ళి రారాదు తెంపి పట్టుకొని మళ్ళీ సైడ్ నుంచి అయితే వస్తున్నాం కాయలు పట్టుకొని, అలా నడరాదు. ఇక ముళ్ళల్లో అయితే ఇట్లా మనకు 15 కిలోల చొప్పున అయితే మేము ఒక ముల్లె కడతాం, 15 నుంచి 20 కిలోలు. ఎవరైనా జగిత్యాల చుట్టుపక్కల వాళ్ళు కావాలంటే మాత్రం కింద కామెంట్ చేయండి. అలాగే మన ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి, మిస్టర్ మధు షన్ను అని ఉంటుంది మన ఇన్స్టాగ్రామ్ అకౌంటు. 2 ముళ్ళలు అయితే కట్టినాం, రోజు తప్పి రోజు కాబట్టి మనకు 2 ముళ్ళలు వెళ్తాయి. కాయనైతే ఇలా ఉంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.